హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఎక్సలెంట్ ఎలివేషన్ మరియు ఇంటీరియర్ తోటి ఒక సెమీ కమర్షియల్ rental property సేల్కి వచ్చిందండి. న్యూ బిల్డింగు, ఏరియా కూడా మంచి class and decent area. Amaravati రాజధానికి పక్కనే ఉండే తాడేపల్లి ఏరియాలో ఎయిటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చిన ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. Three floor semi commercial building, road మనకి ఎయిటీ ఫీట్ రోడ్డు అండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ రోడ్డు ఫేసింగ్లో ఈ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చింది. సో ఈ రోడ్డుకి ఈ ఇంటికి మధ్యలో కూడా ఖాళీ స్థలం ఉంది. సో ఈ ఏరియాని పార్కింగ్ ఏరియాగా యూజ్ చేసుకుంటున్నారు. ఆల్మోస్ట్ ఇది ఒక యాభై గజాలు ఉంటుందండి, మన ల్యాండ్ కాకుండానే, రిజిస్టర్డ్ ల్యాండ్ కాకుండా. సో ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్లో కమర్షియల్ షట్టర్స్గా ఇచ్చారు. రెండు షట్టర్స్ అయితే వచ్చాయండి. లోపలంతా కూడా ఒకటే ఓపెన్ హాలు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. పడమర ఫేసింగ్ ఇల్లు అండి ఇది. ఇక్కడ మీరు చూడవచ్చు, కింద షాప్కి మాత్రం పడమర ఎంట్రన్స్ ఇచ్చారు. సో ఇంకా ఇదంతా కూడా రెంట్కి ఇచ్చేసిందండి. ఇంతకు ముందు స్టార్టింగ్లో తీసిన వీడియో ఇది. ఇప్పుడైతే ప్రజెంట్ ఆల్రెడీ రన్నింగ్ రెంట్లోనే ఉంది. నెలకి ముప్పై ఐదు వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో ఇది బ్యాక్ సైడ్ ఉండే స్టెప్స్ అనమాట. మనకి ఆగ్నేయంలో స్టెప్స్ ఇచ్చారు. పై ఫ్లోర్ కి ఈస్ట్ గుమ్మాలు అయితే వస్తాయండి. అంటే మనకి ఉత్తరం వాయవ్యం నుంచి సందు ఇచ్చారు. ఇటు నుంచి ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఈ గేట్ నుంచి ఇలా ఎంటర్ అయ్యి ఆగ్నేయంలోంచి పైకి వెళ్తాము. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. దీనికి ఈస్ట్ ఎంట్రన్స్ లో మెట్లు అయితే ఇచ్చారండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఆరు వెడల్పు, ముప్పై ఆరున్నర లోతు ఉండే నూట ఐదున్నర గజాల బిల్డింగ్ అండి ఇది. సో ఇది కాకుండా ఎదర మనకి రోడ్డుకి ముందు స్థలం కూడా ఉంది. ఇక్కడ కార్ పార్కింగ్ అయితే యూజ్ చేసుకుంటున్నారండి. ఎదురుగా కనబడేది మెయిన్ రోడ్ అనమాట. సో ఇదంతా కూడా ఉత్తరం వైపు సందండి. ఇది మూడు అడుగుల సందు అయితే వచ్చిందండి. న్యూ బిల్డింగ్ కాబట్టి మనకి ఫ్లోరింగ్ కానీ, సీలింగ్ కానీ, కబోర్డ్స్ కానీ అన్ని కూడా కంప్లీట్గా చేసి ఉన్నాయండి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు, సిమెంట్ ర్యాక్స్ అయితే ఉన్నాయండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం, బలాసా టేక్ ఇచ్చారు. మంచి పాలిష్ వర్క్ తోటి, మంచి డిజైన్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగుంది. పైన సీలింగ్ వర్క్ అంతా కూడా లైటింగ్ తోటి చాలా బాగుందండి. కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. సో ఇక్కడ ఎల్ షేప్ హాల్ వచ్చిందండి. సో ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్ చేసలేవు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సో ఇక్కడ మనకి వెంటిలేషన్ కోసం సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, హౌస్ అయితే చాలా బాగుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి నేషనల్ హైవే నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మన సీఎం ఆఫీస్ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్లు, విజయవాడ బస్టాండ్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో మంగళగిరి ఎయిమ్స్ కూడా చాలా దగ్గరగా ఉండే తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. సో ఇది డైనింగ్ స్పేసు. ఇక్కడే మనకి వాష్ బేసిన్ వచ్చింది, ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారు. కిచెన్ స్పేస్ అనేది ఓపెన్ కిచెన్ అండి. గ్యాస్ కట్ గ్రానైట్ ఉంది, స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఉంది. గ్యాస్ కట్ పైన అంతా టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ వచ్చింది. ఇక్కడ కూడా వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో ఇచ్చారు.
సో ఎవరైతే మాకు తాడేపల్లి ఏరియాలో రాజధానికి దగ్గరగా ఒక హౌస్ కావాలి, ఇండివిజువల్ హౌస్, అన్ని ప్రైమ్ లొకేషన్కి దగ్గరగా ఉండాలి, మేముంటూ రెంట్కి ఇచ్చుకోవడానికి ఉండాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. లేదంటే ఓన్గా బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా బాగుంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఆల్మోస్ట్ మీకు నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో చూస్తున్నారు కదా, ముప్పై ఐదు వేల రూపాయలు రన్నింగ్ రెంట్ తోటి సేల్కి వచ్చిన నూట ఐదున్నర గజాల మూడు అంతస్తుల సెమీ కమర్షియల్ బిల్డింగ్ అండి. ఎయిటీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది, మంచి కొలతలో ఉంది. సో పడమర ఫేసింగ్ ఇల్లు అనమాట, తూర్పు గుమ్మాలతోటి సేల్కి వచ్చింది. ఇది అటాచ్డ్ బాత్రూము, దీనికి కూడా పైన అటకిచ్చారు గ్రేజర్ లాంటివి పెట్టుకోవడానికి. సో పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది, వెస్టర్న్ కమోడ్ ఇచ్చారండి. చూస్తున్నారు కదా. సో ఇదే ఏరియాలో మనకి ఎనభై గజాల్లో ఇంకో హౌస్ ఉందండి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉంటుంది. అది యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు. దానికి కూడా ప్లాన్ అప్రూవల్ ఉంది. అది కూడా పడమర ఫేసింగ్ బిల్డింగ్ అనండి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా సీలింగ్ వర్క్ చేస్తుంది, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో మీరు ఉండడానికి రెంట్కి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. సో వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి. హౌస్ అంతా కూడా చుట్టూ కూడా సొంత వచ్చింది కాబట్టి స్టెప్స్ అంతా కూడా మనకి ఇక్కడ టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. పైకి కూడా పిల్లర్స్ ఉన్నాయి. సో మీరు కావాలనుకుంటే ఇంకో ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. చుట్టూ ఉండేదంతా కూడా రెసిడెన్షియల్ జోను. సో ఈ ఎదురంతా కూడా షాప్సే ఉంటాయండి. ఈ రోడ్డు అంతా కూడా పెద్ద రోడ్డు కాబట్టి ఆల్రెడీ రన్నింగ్ షాప్స్ తోటి ఉందండి. సో ఈ షాప్ కూడా ఆల్రెడీ కింద బిల్డింగ్ కూడా షాప్స్ కూడా రన్నింగ్లో ఉన్నాయి కాబట్టి మీరు యాజ్ it ఈస్గా రన్నింగ్ రెంట్స్ తోటి ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. లేదంటే మొత్తం ఖాళీ చేయించుకొని మీరు కావాలనుకుంటే ఓన్గా రెంట్కి ఇచ్చుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పై ఫ్లోర్ అనమాట. పైన పెంట్ హౌస్ లాగా ఒక కిచెన్, ఒక బెడ్రూమ్ లాగా ఇచ్చారండి. చూడండి ఇక్కడ ఇదండి పైన పెంట్ హౌస్. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీ మనకి ఒక కోటి నలభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఒక కోటి నలభై లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ ఇది పై ఫ్లోర్లో బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా సీలింగ్ వర్క్ చేస్తుంది, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఈ బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది కాబట్టి సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి, చూడవచ్చు ఇక్కడ మీరు. సో లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఎంట్రన్స్ మనకి కింద ఫ్లోర్లో అయితే కనుక సింహద్వారం, టేకు సింహద్వారం వచ్చింది. లోపల గదులు అన్నింటిలో కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. పై ఫ్లోర్ కూడా ఫ్లష్ డోరే వచ్చింది. బాత్రూమ్లు అన్నిటి కూడా యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. సో ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చిందండి. టైల్స్ కూడా మంచి క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేశారండి. చూడవచ్చు ఇక్కడ మీరు.
సో మేము bank auction properties, commercial, semi commercial, rental properties, independent houses, Amaravati, Vijayawada, Guntur చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోస్ని మీరు షేర్ చేయండి. ఓకే.